ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ రాశి జాతకులకు మీకు చుక్కలు కనిపించే రోజు. పరిస్థితులు ఈ విధంగా తారుమారు కాబోతున్నాయి. ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏం జరుగుతుంది ఈ రాశి వారికి, ఈ రోజున కలిగే శుభ అశుభాలు ఏమిటో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు మీ యొక్క ప్రతాపం చూపడం వల్ల నష్టాలు చవి చూడొచ్చు. వ్యాపారంలో ప్రభావవంతమైన మీ సంబంధం బలపడుతుంది. చాలా కాలంగా ఉన్న సమస్య ఒక్కటి పరిష్కారం అవుతుంది. అయితే IT రంగంలో పనిచేసే వారికి విదేశాల నుంచి ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. ఈరోజు మీ పెండింగ్ డబ్బు అందుకోవడం వలన మీరు చాలా సంతోషంగా ఉంటారు. పనిలో మీరు మీ పనులను సకాలంలోనే పూర్తి చేయడానికి సహ ఉద్యోగుల సమస్యలు వినడం ద్వారా పరిష్కారాలు కనుగొనడానికి ప్రయత్నం చేస్తారు. ఇంట్లో మతపరమైన వేడుక కారణంగా కుటుంబ సభ్యులు బిజీ బిజీగా ఉంటారు. మీరు మీ పిల్లలతో సరదాగా కొద్ది సమయం గడుపుతారు. వ్యాపారంలోనే మీకు డబ్బు పోయినట్లయితే దాన్ని తిరిగి పొందే అవకాశం ఈరోజు వస్తుంది. ఈరోజు మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సిన రోజుగా ఉంది. సీనియర్ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఇతరుల విషయంలోనే అనవసరంగా కూడా జోక్యం చేసుకోకుండా ఉండండి. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులు రూపొందుకుంటూ మీ ఇంట్లో పునరుద్ధరణ కూడా ప్రారంభించవచ్చు. మీ ఆదాయం మెరుగుపడుతుంది. మీరు మీ తల్లితో కొన్ని ముఖ్యమైన విషయాలను ఈ రోజున చర్చించవచ్చు. మీ శత్రువులు కొందరు మీ స్నేహితులుగా మారొచ్చు. ఇది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఈరోజు మీ సామర్థ్యాలను పూర్తిగా ఊహించుకోండి. ఇంటికి ప్రత్యేకమైన వస్తువులు కొనుగోలు చేయడం వల్ల కుటుంబానికి ఆనందం కలుగుతుంది. సన్నిహితమైన మరియు ప్రయోజనకరమైన యాత్ర కూడా సాధ్యం. మీరు సొంతంగా వ్యక్తిగత కుటుంబ నిర్ణయాలు తీసుకోండి. ఇతరుల జోక్యం ఇంట్లో ఉద్రిక్తత సృష్టిస్తుంది. ఆదాయం సాధారణం కాబట్టి అనవసరమైన ఖర్చులను నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపార ఏర్పాట్లు చాలా వరకు కూడా సముచితంగా ఉంటాయి. ఉద్యోగస్తులు స్నేహితుల యొక్క సంబంధాలు కొనసాగించండి. మీడియా, ఆన్లైన్ వ్యాపారంలో పాల్గొన్నవారు తమ పనిని పద్ధతిలోనే మార్పులు చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీరు చాలా ప్రశాంతంగా ఉండాలి. మీ శారీరక ఆరోగ్యం క్షీణించటమే కాకుండా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీ తల్లి ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు బాధలు కలిగిస్తాయి. శాశ్వత ఆస్తి వాహనాలకు ఉపయోగించేటప్పుడు జాగ్రత్త. అవసరమైన మహిళల నుంచి నష్టం జరిగే అవకాశం ఉంది.
నీటి వనరుల భయం ఉంటుంది. మీరు పనిలో కొంత గందరగోళం, సవాళ్లను ఎదుర్కోవచ్చు. మీకొక స్నేహితుడు లేదా బంధువు కలిసే అవకాశం ఉండొచ్చు. పాత స్నేహితుడు లేదా సహోద్యోగులు మీకు సహాయం చేయవచ్చు. విద్యారంగంలో మానసిక పరధ్యానాన్ని నివారించండి. ఆర్థిక విషయాల్లో మీకు రిస్కును తీసుకోకుండా ఉండడమే మంచిది. మీ కుటుంబ జీవితంలోనే మీ తల్లిదండ్రుల నుంచి మీకు మద్దతు లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో మీకు విభేదాలు ఉండొచ్చు. కాబట్టి మీ కోపం, మాటలు నియంత్రించుకోండి. ఈరోజు మీ బంధువు నుంచి కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. గాయం అయ్యే ప్రమాదం ఉంది. మీకు వెన్ను మరియు భుజం నొప్పి రావచ్చు. ప్రేమలో మీరు కొంత భావోద్వేగ దూర అనుభూతి పొందవచ్చు. కానీ తొందరపడితే మనకు సంబంధానికి కొంత సమయం అయితే ఇవ్వడం మంచిది. ఆరోగ్యం బలంగా ఉంటుంది. పనిలో మీ ప్రయత్నాలు పురోగతికి అవకాశాలు సృష్టిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి అంతటా ఉత్సాహంగా అనిపించకపోయినా స్థిరంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం సమతుల్యంగా ఉంటుంది. ప్రయాణం సంతృప్తిని కలిగిస్తుంది. ఆస్తి విషయంలోనే అనుకూలమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. చదువులోనే కొనసాగే మీకు పూర్వగతికి తోడ్పడుతుంది. ఈరోజు ఈ రాశి వారికి భావోద్వేగాల, స్నేహాల విషయంలో లోతైన సంబంధాన్ని అనుభవిస్తారు. మీ సంబంధాల్లోనే కొంత తాజాదనం ఉంటుంది, వెచ్చదనం ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వారితో మీరు ఆనందంగా ఉంటారు. మీ ప్రాధాన్యతలు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు మీ హృదయంలోనే వ్యక్తపరచగలరు. ఇది పాత ఆలోచనలు వదిలి కొత్త దృక్కోణాలు స్వీకరించే సమయం. ఇది మీ సంబంధాలు బలోపేతం చేస్తుంది. మీ అంతర్గత శక్తి ఈరోజు మీకు సానుకూల విశ్వాసాన్ని తెస్తుంది. మీరు ఏదైనా పరిస్థితిని ఓర్పు, ధైర్యంతో ఎదుర్కొంటారు. ఈరోజు ఈ రాశి వారికి ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. సంబంధాలు జరిగే అవకాశం ఉన్నందున దూర ప్రయాణాలను జాగ్రత్త. ఆర్థిక లావాదేవీలను ఆలోచనాత్మకంగా నిర్వహించండి. ఏదైనా కొత్త వ్యాపారాలను ప్రారంభించే ముందు అన్ని వాస్తవాలను తనిఖీ చేయండి. వ్యాపార ప్రత్యర్థులు చురుగ్గా ఉంటారు. కుటుంబంలోని వారి మానసిక ఉద్రిక్తత ఉండొచ్చు. ఈరోజు మీ సామర్థ్యత గల కార్యకలాపాలు స్నేహితులతో గడుపుతారు. కొత్త స్నేహితులు మీ సర్కిల్లో చేరుతారు. మీరు స్నేహితుల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. పెద్దల ప్రయోజనం పొందుతారు మరియు వారి మద్దతు అందిస్తారు. ఊహించని ఆర్థిక లాభాలు కూడా మనశ్శాంతిని తెస్తాయి. దూరంగా నివసిస్తున్న పిల్లల నుంచి మీకు శుభవార్తలు అయితే అందుతుంటాయి. ఈ యొక్క విషయం మీకు మరపురాని జ్ఞాపకంగా మారుతుంది. ఎంతో సంతోషంగా ఉంటారు.
మీ మనసు చిన్నపిల్లల్లా ఎగిరి గంతేస్తుంది. మీ ప్రయాణం, పర్యాటకాన్ని విజయవంతంగా ఊహించగలుగుతారు. ఈరోజు మిశ్రమ రోజుగా ఉంటుంది. కొన్ని సమస్యల కారణంగా మీ మానసిక స్థితి బాగా ఉండదు. మీరు మీ స్నేహితులను, ఇతర వ్యవహారాలను జోక్యం చేసుకోవద్దు. మీ సొంత పని చూసుకోండి. ఈరోజు కొన్ని కొత్త బాధ్యతలు ఆకస్మికంగా తలెత్తుతాయి. ఇందువల్ల మానసిక క్షోభ కలుగుతుంది. ఖర్చులను నియంత్రించుకోండి. తమను తాము మీరు చూపించుకోవడానికి ప్రయత్నిస్తూ డబ్బు ఖర్చు చేయొద్దు. మీరు మీ తండ్రి అసంతృప్తిని ఎదుర్కోవచ్చు. కాబట్టి మీరు గృహ విషయాలలో వివేకంతో ముందుకు సాగండి. మీ జీవిత భాగస్వామి నుంచి ప్రేమ మద్దతు పొందుకుంటారు. మీరు మీ పిల్లలకు సంబంధించిన దేనికైనా సమయం, డబ్బు రెండింటినీ ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈరోజు మీరు మీ కోపాన్ని, మాటను అదుపులో ఉంచుకోండి. ఆస్తి విషయాలపైన కూడా మరింత జాగ్రత్త, శ్రద్ధ అవసరం. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు రావచ్చు. మీ ఆర్థిక పరిస్థితి సమతుల్యంగా ఉండదు. పనిలో పురోగతి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కుటుంబ మద్దతు మీతో ఉంటుంది. ప్రేమ సంబంధాలు సుఖంగా ఉంటాయి. ప్రయాణం అంత ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి మీ ప్రణాళికలతో సరళంగా ఉండడం ఉత్తమం. కొన్ని ఆరోగ్య అలవాట్లు మెరుగుపరుచుకోవడం మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీ చదువులోని తక్కువ సమయం దృష్టి పెట్టండి, మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే వేగం కంటే వివేకం, స్పష్టత ఈ సమయంలోనే మరింత ఉపయుక్తంగా ఉంటాయి. మీరు భావోద్వేగ స్థిరత్వాన్ని అనుభవించవచ్చు. ఇది మీ సంబంధాలను దెబ్బతీస్తుంది. అయితే ఇది కమ్యూనికేషన్ కోసం సమయం. పరస్పర సంభాషణ ద్వారా ఇబ్బందులు పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీ ఆలోచనలను ప్రియమైన వారితో బహిరంగంగా పంచుకొని ఇది పరస్పర అవగాహన పెంచుతుంది, సమతుల్యతను పరిష్కరిస్తుంది. ఈరోజు మీ ఆలోచనలు, భావోద్వేగాల మధ్య సమతుల్యతను కొనసాగించడం మీకు కష్టంగా అనిపించవచ్చు. కానీ దీనిని ఒక అవకాశంగా చూడండి. మీరు మీ అంతర్గత అశాంతిని గుర్తించినప్పుడు మీకు మరింత లోతుగా ఆలోచించే అవకాశం ఉంటుంది. ప్రతి సమస్య వెనక ఒక పరిష్కారం ఉంటుంది. మిమ్మల్ని మీరు వ్యక్తపరచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మంచి సంబంధాలను నిర్మించుకోవడానికి సహాయపడుతుంది. నేటి సవాల్ మిమ్మల్ని బలోపేతం చేస్తుంది. ఓపికగా ఉండండి. సానుకూల శక్తిని కలిగి ఉండండి. మీ ప్రియమైన వారితో సంబంధాలు బలోపేతం చేసుకోవడానికి సమయాన్ని ఉపయోగించుకోండి. ముఖ్యంగా ఈ రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్త. వాహనాలు ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తుంది. మీరు గాయపడవచ్చు. ఈరోజు మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వారికి ఏమైనా సమస్యలుంటే డాక్టర్ని సంప్రదించండి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తగ్గు.
మీకు కుటుంబ సభ్యులతో కొంచెం గొడవలు జరగవచ్చు. ఒక మహిళ వల్ల మీకు కొన్ని సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి జాతకులకు ఈ రోజున జాగ్రత్తే మీ ధ్యేయంగా ఉంచుకోండి. ఎవరి మాటలను ఊరికే వినొద్దు. ఆలోచన లేకుండా ప్రవర్తించవద్దు. ఉత్సాహం, సానుకూల చర్చలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు లేదా ఉద్రిక్తతలు నెమ్మదిగా వాటంతట అవే తొలగిపోతాయి. ఏదో ఆకర్షణ శక్తి ఇంటిపైన ఉన్న బలమైన బరువును తొలగించినట్టుగా మీకు అనిపిస్తుంది. లక్ష్మీతత్వం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతున్నదనడానికి ఇదే గుర్తు. ఎక్కడైతే శాంతి, సామరస్యం ఉంటాయో అక్కడ సమృద్ధి వాటంతట అవే ప్రవేశిస్తుంది. మీ శ్రమకు తగ్గ ఫలితం సమయానికి ఎందుకు దక్కలేదని మీకు చాలాసార్లు ఆలోచించి ఉంటారు. ఏ కష్టం చేయని వారు ముందుకు వెళ్ళడం, మీరు వెనకబడి పోవడం చూసి ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆలస్యంగా దొరికే ఫలమే అత్యంత మధురంగా ఉంటుంది. మీ శ్రమ వృధా పోలేదు. అది ఇప్పుడు ఒక పెద్ద విస్ఫోటనంలాగా మీ జీవితంలో పెద్ద ప్రత్యక్షం కాబోతుంది. ఈ విస్ఫోటనం వినాశనం కోసం కాదు, ఇది ఉన్నతి, విజయం మరియు గౌరవం కోసం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి. జీవితంలోనే పెద్ద మార్పు వచ్చినప్పుడు దానితో పాటుగా ఏ పెద్ద పరీక్ష కూడా వస్తుంది. ఈ పరీక్ష మీ విశ్వాసానికి, మీ సహనానికి, మరిన్ని వివేకానికి సంబంధించింది. కొందరు వ్యతిరేక సమయంలో మిమ్మల్ని భ్రమలో ముంచడానికి ప్రయత్నం చేస్తారు. తీపి మాటల్లో మిమ్మల్ని తప్పుడు దారిలోకి లాగడానికి చూస్తారు. అందుకే ఈ సమయంలోనే కళ్ళు, చెవులు మరియు మనసు ఈ మూడింటిని కూడా అప్రమత్తంగా ఉంచుకోవడం చాలా అవసరం. ప్రతి చిరునవ్వు స్నేహం కాదు, మరి ప్రతి తీపి మాట సత్యం కూడా కాదు. మీ లోపల ఒక కొత్త శక్తి మేల్కొంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతున్నట్లు మీరు స్వయంగా గమనిస్తారు. గతంలో నిర్ణయం తీసుకోవడానికి తడపడే మీరు అదే విషయాలను దృఢంగా తీసుకోగలరు. మీ మాటల్లోనే గంభీర్యం వస్తుంది మరియు మీ మాటల ప్రభావం ఎదుటివారిపై కనిపిస్తుంది. మీలో న్యాయకారక శక్తి క్రియాశీలం అవుతుందనడానికి ఇదే గుర్తు. మీ రాబోయే కాలంలో ప్రజలు మీ సలహాలను కోరుతారు, మీ అభిప్రాయానికి విలువనిస్తారు మరియు మీ చుట్టూ ఒక ప్రత్యేకమైన ఆదా ఏర్పడుతుంది. ఈ సమయం కేవలం చూస్తూ కూర్చోడానికి కాదు, సరైన ఆలోచన కలిగి ఉండడానికి కూడా. ఎవరైతే ఈ సమయంలో ప్రతికూల ఆలోచనలు మునిగిపోతారో వారు ఈ దైవిక అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకోలేరు. కానీ ఎవరైతే మనసును సానుకూలంగా ఉంచుకుంటారో, నమ్మకంతో ముందుకు సాగుతారో మరియు ఓర్పు వహిస్తారో వారికి ఇది స్వర్ణకాలం అవుతుంది. రాబోయే క్షణాలు మీకు ఆచరణ సంకేతాలు ఉన్నాయి. ఒక అకస్మాత్తుగా ఫోన్ కాల్, ఒక సందేశం, అకస్మాత్తుగా కలిసే వ్యక్తి లేదా అకస్మాత్తుగా వినే వార్త, ఇవన్నీ కారణం లేకుండా జరగవు. ఇదంతా మీ జీవిత దిశను మార్చేస్తున్న ఆ దైవిక ప్రణాళికలో భాగం. మీరు చేయాల్సిందల్లా కూడా కళ్ళు తెరిచి ఉంచడం, మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం మరియు ఏది జరిగినా అది మీ సర్వోన్నత ప్రయోజనం కోసమే అని గుండెలో నమ్మకం ఉంచుకోవడం. మీ జీవితంలో ఇప్పుడు యాక్టివేట్ అయిన శక్తి కేవలం భారీ సంఘటనలకే పరిమితం కాదు. మీ అత్యంత లోతైన ప్రభావం మీ మనసు పైన, మీ ఆలోచన పైన, మీ నిర్ణయాలపైన పడుతుంది. గతంలోనే దేనికైతే భయపడ్డారో, ఏ పరిస్థితికైతే దూరంగా ఉన్నారో ఇప్పుడు అదే పరిస్థితి మీకు అవకాశాలుగా మారి మీ ముందుకు వస్తాయి. మీరు మీ ఆత్మ ఇప్పుడు పాత భయాల నుండి బయటపడి కొత్త సాహసం వైపు వెళ్తుందనడానికి ఇదే సంకేతం. ఈ మార్పు లోపల నుంచి మొదలై ఆ తర్వాత బయట ప్రపంచంలోనికి కనిపిస్తుంది. మీరు ఏదో పెద్ద పని చేయడానికి పుట్టారని మీకు చాలాసార్లు అనిపించి ఉంటుంది. కానీ పరిస్థితుల్లో ప్రతిసారి మిమ్మల్ని వెనక్కి లాగి ఇక ఆ కాలం ముగిసింది. మిమ్మల్ని కట్టిపడేసిన తాళ్ళు ఒక్కొక్కటిగా సడలుతున్నాయి. మీరు ఎప్పుడూ ఊహించని అవకాశాలు అకస్మాత్తుగా వస్తాయి. కొన్ని ప్రతిపాదనలు, కొన్ని ఆఫర్లు, కొన్ని కొత్త దారులు ఇవన్నీ తెరుచుకుంటాయి. వాటి వల్ల మీ జీవితాన ప్రయాణం, మీ ఆత్మగౌరవం మరియు మీ ఆర్థిక స్థితి ఈ మూడిటిలోనూ పెద్ద మార్పు వస్తుంది. మీ చుట్టూ ఉన్న సంకేతాలను గంభీరతను తీసుకోవడం మీకు చాలా ముఖ్యం. కొన్నిసార్లు బ్రహ్మాండం నేరుగా మాటలతో చెప్పదు, కానీ సంఘటనల ద్వారా దారి చూపిస్తుంది. మీ జీవితంలోనికి అకస్మాత్తుగా వారి ద్వారా ఏదో ఒక పెద్ద సందేశం, ఒక పెద్ద అవకాశం లేదా ఒక పెద్ద పాఠం మీ ముందుకు వస్తుంది. కలిసే ప్రతి వ్యక్తి కేవలం స్నేహితుడు లేదా శత్రువు మాత్రమే కాదు. కొందరు వ్యక్తులు కేవలం మీ అదృశ్య దిశను మార్చడానికి మాధ్యమాలుగా వస్తారు. ఇక మీ ధన మరియు కారణంగా సంబంధించిన విషయాల గురించి మాట్లాడితే, మీరు ఇప్పటి వరకు చేసిన కష్టానికి అసలైన ఫలితం ఇప్పుడు రాబోతుంది. ఏ డబ్బు కోసమైతే మీరు సుదీర్ఘ కాలం సంఘర్షించారు, ఏ పనుల్లో అయితే మీరు అలసిపోకుండా ప్రయత్నం చేశారు, ఇప్పుడు అవే పనులు ఒక్కసారిగా వేగాన్ని పుంజుకుంటాయి. నిలిచిపోయిన బండి అకస్మాత్తుగా వేగం అందుకున్నట్టుగా అనిపిస్తుంది. మీరు ఇంతకుముందు ఎప్పుడూ గంభీరంగా ఆలోచించని ధన వనరులు మీకు కనిపిస్తాయి. పాత పరిచయం, పాత పని లేదా అవకాశం మళ్ళీ బలంగా మారుతుంది. మీ ఇల్లు మరియు కుటుంబాల విషయాల్లో కూడా లోతైన మార్పు కనిపిస్తుంది. బలహీనపడిన బంధాలలో మరియు ఆత్మీయత పెరుగుతుంది. మీతో మాటలు నిలిపివేసిన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వారు స్వయంగా చొరవ తీసుకొని సంప్రదిస్తారు. ఇది కేవలం భావోద్వేగ కలయిక మాత్రమే కాదు, దీని వెనకాల ఏదో ఒక పెద్ద కారణం దాగి ఉంటుంది. కుటుంబం ద్వారా మీకు ఏదైనా శుభవార్త, లాభం లేదా ఒక పెద్ద మద్దతు లభిస్తుంది.
అది రాబోయే కాలంలో చాలా కీలకం అవుతుంది. కానీ దీనితో పాటుగా ఒక జాగ్రత్త కూడా చాలా అవసరం. జీవితంలోని ఒక వెలుగు వచ్చినప్పుడు కొన్ని నీడలు కూడా దాటంగా మారతాయి. మీ ఎదుగుదల చూసి కొందరు సంతోషపడరు. వారు పైకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మీ పైన కుట్రలు చేస్తారు. అందుకే ఈ విషయంలో అందరినీ కూడా కళ్ళు మూసుకొని నమ్మడం మీకు నష్టం కలిగించవచ్చు. మీ హృదయ ఘోషణ వినండి, ఎందుకంటే అది మీకు సరైనది మరియు తప్పు మధ్య, డబ్బు మధ్య ఉన్నత తేడాను సహాయపడుతుంది. మీకు మేల్కొంటున్న శక్తి ఎదుటి వారికి దూరంగా ఉండాలి, ఎవరికి దగ్గరగా ఉండాలి అని చేర్చుకోవడానికి మీకు నేర్పిస్తుంది. ఇప్పటి వరకు మీ జీవితంలోనే భాగంగా ఉన్న కొన్ని బంధాలు నెమ్మదిగా వాటంతట అవే దూరం అయిపోతాయి. దీనికి మీరు బాధపడకూడదు. ఎందుకు అంటే ఇది కూడా ఆ దైవిక పోరాటంలోని భాగమే. మీ దారిలో అడ్డంకులుగా ఉన్నవారు వాటంతట అవే తొలగిపోతారు. తద్వారా మీ మార్గం సులభమవుతుంది. ఇటీవల కాలంలోనే మీ కలలు మరియు స్పష్టంగా, మరింత అర్థవంతంగా కూడా మీరు మారడం గమనిస్తారు. కొన్ని కలలు పదే పదే వస్తాయి. ఇది కేవలం మీ మనసులోని ఊహలు కాదు, భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని మెరుపులు మీకు చూపించబడుతున్నాయి. మీరు జాగ్రత్తగా గుర్తు చేసుకుంటే రాబోయే సంఘటనలతో సరిపోయే కొన్ని సంకేతాలు వాటిలో మీకు కనిపిస్తాయి. ఇప్పుడు మీరు మీ లోపల ఒక దృఢ నిశ్చయం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. పరిస్థితి ఏదైనా సరే మీ లక్ష్యం నుంచి వెనక్కి తగ్గకూడదని నిశ్చయం. మిమ్మల్ని మీరు తక్కువ చూసుకోకూడదని నిశ్చయం. మీ సామర్థ్యంపై పూర్తి నమ్మకం ఉంచాలని నిశ్చయం. ఇదే నిశ్చయం రాబోయే కాలంలోనే మీకు అతిపెద్ద ఆయుధంగా మారుతుంది. మీ జీవితంలోనే మొదలైన మార్పు నెమ్మదిగా కాదు, చాలా వేగంగా ముందుకు సాగుతుంది. ఒక్కోసారి అంతా చాలా వేగంగా మారుతుందని మీరు తట్టుకోలేకపోతున్నారని అనిపించవచ్చు, కానీ భయపడకండి. మిమ్మల్ని మీరు ఉండాల్సిన అసలైన స్థానానికి చేర్చడానికి కావలసిన వేగం ఇది. ఇప్పుడు యాక్టివేట్ అయిన సమయం కేవలం అవకాశాలను ఇచ్చేదే కాదు, మిమ్మల్ని లోపల నుంచి పూర్తిగా మార్చే సమయం. మీ ఆలోచనలు కొత్త పరిపక్వత వస్తున్నట్టుగా మీరు గమనిస్తారు. గతంలో ఏ విషయాలకైతే మీరు వెంటనే స్పందించేవారు, ఇప్పుడు వాటిపైన ఆగి ఆలోచిస్తారు. ఈ నిలకడ బలహీనత కాదు, బుద్ధి బలానికి గుర్తు. ఇదే నిలకడ మీకు సరైన చర్య తీసుకోవడంలో సహాయపడుతుంది. మీ ఆ నిర్ణయాలు మీ అదృష్టానికి బలమైన పునాదులు వేస్తాయి. మీలో ఒక కొత్త ధైర్యం మేల్కొంటుంది. ఇది గతంలో మీరు మౌనంగా ఉండిపోయిన విషయాల కోసం కూడా బలం ఇచ్చే శక్తిని వస్తుంది. మీ హక్కుల కోసం, మీ గౌరవం కోసం మరియు మీ భవిష్యత్తు కోసం బాటంగా మాట్లాడడం మొదలు పెడతారు. ఈ మార్పు కేవలం మాటల్లోనే కాదు, మీ ప్రవర్తనలో కూడా కనిపిస్తుంది. మీరిప్పుడు మునుపటిలా లేరని ప్రజలు స్వయంగా గుర్తిస్తారు. మీలో ఒక ప్రత్యేకమైన దృఢత్వం వచ్చింది. ఇదే దృఢత్వం మిమ్మల్ని చాలా తక్కువ మందికి చేరుకోగలిగే ఎదుగు తీసుకెళ్తుంది. మీరు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. ఏదైనా పాతదాన్ని వదలాల్సి రావచ్చు. పాత పద్ధతిని మార్చాల్సి రావచ్చు. లేదా మీకు చాలా దగ్గరగా ఉన్న వ్యక్తిని దూరంగా ఉండాల్సి రావచ్చు. ఈ నిర్ణయం మీ భావోద్వేగ పరంగా సవాలుగా అనిపించవచ్చు, కానీ ఇవే మీ ముందటి దానిని క్లియర్ చేస్తాయి. చాలాసార్లు ముందుకు వెళ్ళాలంటే కొన్నిటిని వెనక వదిలేసి ఉంటుంది. మీ జీవితంలోనే ధన మరియు వనరుల ప్రవాహం ప్రారంభం కాబోతుంది. ఇది కేవలం అదృష్ట ఆటం కాదు, మీ శ్రమ, మీ సహనం మరియు మీ గత సంఘర్షణల తగ ఉంది. ఇదందాక అకస్మాత్తుగా ఎలా జరిగిందని మీరు అప్పుడప్పుడు ఆలోచిస్తారు. కానీ నిజానికి ఇది అకస్మాత్తు కాదు. ఇవన్నీ మీరు ఎప్పుడో నాటిన విత్తనాల ఫలితాలు. ఇప్పుడు ఆ విత్తనాలు ఒక పెద్ద వృక్షంగా మారి మీకు నీడను, ఫలాన్ని మరియు గౌరవాన్ని ఈ మూడిటిని ఇవ్వబోతున్నాయి. మీ సామాజిక జీవితంలోని కూడా ఒక పెద్ద మార్పు కనిపిస్తుంది. మీ గుర్తింపుకు పెరుగుతుంది. ప్రజలు మీ గురించి మాట్లాడుకుంటారు. గతంలో మీరు ఏమాత్రం ప్రవేశం లేని చోట మీ పేరు వినిపిస్తుంది. ఈ గుర్తింపు కేవలం ఆడంబరం కోసం కాదు, దీనితో పాటుగా బాధ్యత కూడా పెరుగుతుంది. ఈ సమయంలో ఇంకొక లోతైన విషయాన్ని అర్థం చేసుకోవడం కూడా చాలా అవసరం. మీ జీవితంలోని కొన్ని రహస్యాలు నెమ్మదిగా బయటపడతాయి. వాటితో మీ కళ్ళు తెరుచుకుంటాయి. కొందరు అసలైన ముఖాలు మీ ముందుకు వస్తాయి. మీరు ఎప్పుడూ ఊహించని విషయాలు బయటపడతాయి. ఈ విషయంలో మొదట్లో మీకు షాక్ ఇవ్వచ్చు, కానీ దీర్ఘకాలంగా ఇదే నిజం మిమ్మల్ని బలవంతులుగా మారుస్తుంది. భ్రమలు తొలగిపోయినప్పుడే అసలైన దారి కనిపిస్తుంది. మీలోని మేల్కొంటున్న ఆధ్యాత్మిక శక్తి మిమ్మల్ని కేవలం భౌతిక విషయాలకే పరిమితం చేయదు. మీ లోపల ఒక ప్రత్యేకమైన శాంతి ఏర్పడుతుంది. మీ నియంత్రణ లేని విషయాల గురించి మీరు బాధపడడం మానేస్తారు. ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. సరైన సమయం వచ్చినప్పుడు కూడా అవి వాటంతట అవే జరుగుతున్నాయని మీరు అర్థం చేసుకుంటారు. ఈ అవగాహన మిమ్మల్ని మానసికంగా ఎంతో బలవంతంగా చేస్తుంది. ఇప్పుడు మీ మాటల్ని కూడా ప్రత్యేక దృష్టితో పెట్టాలి. ఈ సమయంలోనే మీరు మాట్లాడే మాటలకు ఒక ప్రత్యేక భావం ఉంటుంది. మీరు అన్న మాట త్వరగా నిజం కావచ్చు. అందుకే ప్రతికూల మాటలకు దూరంగా ఉండండి. సానుకూల ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వడం మీకు ఎంతో లాభదాయకం. మీరు ఏమి ఆలోచిస్తున్నారో, ఏమి మాట్లాడుతున్నారో అదే శక్తిగా మారి మీ జీవితంలోనికి తిరిగి వస్తుంది. మీ ఆరోగ్యం మరియు శక్తి స్థాయిల పట్ల శ్రద్ధ వహించడం కూడా చాలా ముఖ్యం. జీవితంలోనే వేగంగా మారే మార్పు వచ్చినప్పుడు శరీరంపై, మనసు దానిపై ప్రభావం ఉంటుంది. సరైన విశ్రాంతి సరైన ఆహారం, మనశ్శాంతి కాపాడుకోవడం మిమ్మల్ని మీ ఈ మార్పు కాలంలో స్థిరంగా ఉంచుతుంది. మీరు అలసిపోయినట్టు లేదా భారంగా అనిపించే దానికి నిర్లక్ష్యం చేయకండి. ఇది మీ శరీరాన్ని ఇస్తున్న సంకేతం. కొంచెం ఆగి మిమ్మల్ని మీరు సర్దుకోవాలని. ఇప్పుడు మీ ప్రయాణం ఏ దిశలో ప్రవేశించింది అంటే విషయాలు కేవలం అనుభూతి చెందడమే కాదు, స్పష్టంగా కనిపించడం కూడా మొదలవుతుంది. ఇప్పుడు వరకు లోపల జరుగుతున్న మార్పు ఇప్పుడు నెమ్మదిగా బయట ప్రపంచంలో ఆకారాన్ని దాల్చుతుంది. మీరు విస్మరించలేని సంకేతాలు మీ బంధుతాయి. మీ సంఘటనలు ఎంత స్పష్టంగా ఉంటాయంటే ఇప్పుడు కేవలం తాత్కాలికం కాదని మీరే అంటారు. మీ జీవితం నిజంగానే ఒక కొత్త దిశలోనికి వెళ్ళిందని బ్రహ్మాండం మీకు ఇచ్చే నిదర్శనం ఇదే. ఇది మీకు బ్రహ్మాండం మీకు ఇస్తున్న నిదర్శనం కాబట్టి వాటి గురించి మీరు ఎప్పుడు కూడా ఆశ వదిలేసి ఉండి ఉంటారు. కానీ ఇప్పుడు అవే పనులు కొత్త రూపంలోనే, కొత్త లాభాలతోనే మీ ముందుకు వస్తాయి. జీవితంలోనే ఏది వృధా పోదని ఇది మీకు నేర్పిస్తుంది. మీరు పొందిన అనుభవాలు, మీరు చూసిన ఓటములు అన్నీ మిమ్మల్ని ఒక క్షణం కోసమే సిద్ధం చేశాయి. ఇప్పుడు అదే పరిస్థితుల్లో కొత్తగా ఎదురైనప్పుడు మీరు వాటిని చూసి భయపడరు, అవకాశాలను గుర్తిస్తారు. మీ ఆత్మగౌరవంలో సహజమైన వృద్ధి కనిపిస్తుంది. మిమ్మల్ని మీరు ఇతరుల కంటే తక్కువ అంచనా వేసుకోరు. మీరు కూడా ఏదో గొప్ప పని చేయడానికి పుట్టారని మీ మనసులోని అంగీకరిస్తారు. ఈ అంగీకారమే అతిపెద్ద మార్పు. మిమ్మల్ని మీరు నమ్మడం మొదలుపెట్టినప్పుడు ప్రపంచం కూడా మిమ్మల్ని నమ్ముతుంది. అందుకే రాబోయే కాలంలోనే ప్రజలు మీ మాటలను గంభీరంగా తీసుకుంటారు మరియు మీ ఉనికికి విలువనిస్తారు. జీవితంలో పెద్ద మార్పు వచ్చినప్పుడు కొన్ని బంధాలకు పరీక్ష ఎదురవుతుంది. మీ కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే కొందరు మీతో ఉంటారు. మీ స్థితి మెరుగుపడగానే వారు ఇబ్బంది పడతారు లేదా దూరం అవుతారు. దీనిని మీరు వ్యక్తిగతంగా తీసుకోకూడదు. ఇది ప్రకృతి నియమం. మీ ఎదుగుదలను చూసి మనస్ఫూర్తిగా సంతోషించేవారే మీ అసలైన వారు. మిగతా వారు నెమ్మదిగా వడబోయబోతారు. మీతో ఒక కొత్త స్పష్టత వస్తుంది. ఎవరు మీ సరైన వారు, ఎవరు కేవలం ప్రదర్శన కోసం మీకోసం ఉన్నారు అని మీరు గుర్తిస్తారు. ఈ గుర్తింపు మిమ్మల్ని భావోద్వేగపరంగా బలపరుస్తుంది. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరిని సంతోషపెట్టడానికి ప్రయత్నించరు. రాత్రి 9 తర్వాత గుండె వణికిపోయే వార్త ఒక వ్యక్తి ఫోన్ చేసి చెప్పబోతున్నాడు మీకు. కాబట్టి మీకు మీరు నిజాయితీగా ఉండడం మీకు అర్థం చేసుకుంటారు. ఇదే నిజాయితీ మీరు మనశ్శాంతిని, స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ సమయంలో మీ సమయాన్ని మరియు శక్తిని సరైన రీతిలో ఉపయోగించడం చాలా ముఖ్యం. మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి విషయాలు మిమ్మల్ని కేవలం అలసిపోయేలా చేసే అలవాట్లు నెమ్మదిగా వదిలేయడం మంచిది. దానికి బదులుగా మిమ్మల్ని ప్రేరేపించడం పనులు, ఆలోచనలు మరియు వ్యక్తిపై దృష్టి పెట్టండి. ఇదే ఇంతగా మీ జీవితాన్ని నాణ్యతను నిర్ణయిస్తుంది. మీ జీవితంలోని జరగబోయే సంఘటనలు కేవలం మీకు సంతోషపెట్టడానికి మాత్రమే కాదు, మిమ్మల్ని ఒక కొత్త పాత్ర కోసం సిద్ధం చేయడానికి జరుగుతున్నాయి. మీరు మీకోసం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా ఉదాహరణగా మారబోతున్నారు. ఈ సంఘర్షణ కథ మీ విజయ ప్రయాణం చాలా మందికి స్ఫూర్తినిస్తుంది. మీ అనుభవాల ద్వారా ఇతరులకు సరైన దిశను చూపించవలసిన బాధ్యత కూడా మీ పైన ఉంటుంది. మీ ప్రార్థన ప్రభావం మరియు మీలోని నమ్మకం ఇప్పుడు మరింత వేగంగా ఫలితాలు ఇవ్వడం మీరు గమనిస్తారు. మీరు మనసులో అనుకునే విషయాలు, మనస్ఫూర్తిగా కోరుకునే కోరికలు మునుపటి కంటే త్వరగా నెరవేరుతాయి. మీ చేతనకు మరియు బ్రహ్మాండ శక్తికి మధ్య సమన్వయం కుదిరిందనడానికి ఇదే గుర్తు. ఈ దశ చాలా వ్యత్యాత్మకమైనది. ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళే దారి లేదు, కేవలం ముందుకు మాత్రమే. మీరు ఈ మార్పును ఎంతగానో అంగీకరిస్తే అంతగా మీకు మేలు జరుగుతుంది. ప్రతిఘటించడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది, కానీ నమ్మకంతో ముందుకు వెళ్ళే దారులు అవి తెరుచుకుంటాయి. ఇప్పుడు మీ జీవితంలోనే మొదలైన ఈ దశ కేవలం మార్పు మాత్రమే కాదు, ఒక ధృవీకరణ సమయం. ఇకపై మీ కేవలం సంకేతాలు మాత్రమే అందవు. మీ మనసులోనే ప్రతి అనుమానానికి పటాపంచలు చేసే బలమైన అనుభవాలు ఎదురవుతాయి. మీరు ఏ విషయాలనైతే ఊహలను అనుకుంటున్నారో అవే ఇప్పుడు వాస్తవ రూపం దాల్చడం చూస్తారు. అదృష్టం కేవలం వాగ్దానాలు చేయవు, వాటిని నెరవేర్చి చూపిస్తుంది. మీ ముందు కొన్ని అవకాశాలు వస్తాయి, వాటిపై వెంటనే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మీ లోపల నుంచి ఏది సరైనదో అనిపిస్తుందో అదే అంతర్జ్ఞాన సామాన్యమైనది కాదు, అది మీతో పనిచేస్తున్న ఆ దైవిక శక్తి ఇచ్చే సంకేతాలు. ఎవరికైతే ఈ అంతర్జ్ఞానం లభిస్తుందో వారికి బయట సలహాలు అవసరం ఉండవు. వారి లోపల శక్తి వారికి మార్గాన్ని చూపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలి అని చెప్పేసి శివయ్య అనుగ్రహం అందరిపైన ఉండాలి. జై శ్రీరామ్. ధన్యవాదాలు.